ఇది వచ్చి కేవ్ నెంబర్ 21. మన ఎదురుగా చూస్తున్నారు కదా నంది మండపం, ఆ ముందర వచ్చి గుహ. లోపలికి వెళ్ళి చూద్దాం అమిగోస్, లోపల ఎలా ఉందో. నీళ్ళైతే కారుతా ఉన్నాయి ప్రతి గుహలో నుంచి. లోపల వచ్చి మనకైతే మహాదేవుడైతే కనిపిస్తా ఉన్నాడు. హర హర మహాదేవ్. ఈ గుహలో చూసుకుంటే ఆ శివయ్య ప్రమద గణాలైతే కనిపిస్తూ ఉన్నాయి. చూడండి అమిగోస్, శిల్పాలకు ప్రాణం వచ్చినట్టు కనిపిస్తుంది ఈ చిత్రాలైతే. మన ఎదురుగా చూసుకుంటే అద్భుతమైన శిల్పాలైతే ఉన్నాయి. శివయ్య అలానే ఆయన ప్రమద గణాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇటుపక్క వచ్చి అద్భుతమైన పిల్లర్స్ అమిగోస్, చూస్తున్నారు కదా, పిల్లర్స్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఆ శివుని కుటుంబం, అలానే కింద చూసుకుంటే నందీశ్వరుడు, భృంగి, అలానే చాలా చాలా చిత్రాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూడండి ఎంత అందంగా గోమాతనైతే చెక్కారో. జై గోమాత. అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్.